Hello guys, welcome back to my channel Sai official vlogs. ఈరోజు రెండు ప్రొడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను, అవి అన్బాక్స్ చేద్దాం. అంటే ఒకటి మైక్ అను, ఒకటి సెల్ఫీ స్టిక్. ఇప్పుడు చూద్దాం.
ఇవే నేను తీసుకున్న సెల్ఫీ స్టిక్ అను ఆ మైక్. ఇదే సెల్ఫీ స్టిక్, ఇది మైక్. నాకు ఈ రెండు కలిపి ఒక 600 పడింది. ఇగో మ్యాక్ కంపెనీది మైక్ అయితే మ్యాక్ కంపెనీ. నాకు సెల్ఫీ స్టిక్ అయితేనేమో R1S అని ఉంది సెల్ఫీ స్టిక్ మీద. నాకు ఇదిగో ఈ సెల్ఫీ స్టిక్ నాకు లైట్ కూడా రెండు ప్రొవైడ్ చేశారు. రెండు రకాల బీమ్స్తో సెల్ఫీ స్టిక్ని రెండు రకాలుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నైట్ వ్లాగ్ చేయడానికి ఈ సెల్ఫీ స్టిక్ది I mean light బాగా పనిచేస్తుందని నేను అయితే అనుకుంటున్నాను. ఆ సెల్ఫీ స్టిక్తో నా ఫోన్ కెమెరా యాడ్ చేసి నేను అన్బాక్స్ చేస్తున్నాను నా మైక్ని. ఈ నా మైక్కి ఏమేమి వచ్చినాయి చూద్దాం. ఫస్ట్ అయితే ఇదిగో మైక్, మ్యాక్స్ మైక్. తర్వాత వచ్చేసి రిసీవరు ఫోన్కి అటాచ్ చేసుకున్నానికి రిసీవరు. తర్వాత రెండు మూడు రకాల I mean chips ఇచ్చాడు. ఒకటేమో ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకోవడానికి సీపిన్తో, ఇంకొకటి ఐఫోన్ కనెక్ట్ చేసుకోవడానికి సీపిన్తో. రెండు రకాల చిప్పులు ఇచ్చాడు. ఆ చిప్పులు ఏ ఫోన్కైనా కానీ యూజ్ చేసుకోవడానికి కంఫర్ట్ కన్వీనియంట్గా ఉంది. ఇదేమో USB port cable charging పెట్టుకోవడానికి.
యాక్చువల్గా అయితే నేను ఇప్పుడు అవుట్ సైడ్కి వచ్చి నేను వ్లాగ్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో మొత్తం ఇదంతా చీకటే. సో నా ట్రైపాడ్ కొన్న లైట్తోనే నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. ఇదిగో మైక్ ఆల్రెడీ నేను రికార్డ్ చేస్తున్నా. ఈ మైక్ ఎలా టెస్ట్ అవుతుందో, అంటే I mean ఎలా వర్క్ అవుతుందో లేదో ఇప్పుడు ఈ వీడియో చూస్తేనే కానీ నాకైతే తెలియదు. మొత్తం రికార్డ్ అయిన తర్వాత వాయిస్ క్లారిటీగా ఉంది ఓకే అనుకుంటే మాత్రం నేను ఈ మైక్ ఉంచుకుంటా, లేదంటే రిటర్న్ పెట్టేస్తా. నాకు అప్రాక్స్గా ఈ ట్రైపాడ్, ఈ మైక్ నాకు వచ్చేసి అప్రాక్స్గా 600 సంథింగ్ పడింది. సో ఈ 600 పర్చేజ్ చేయడానికి వర్తా కాదా అని నేను ఆలోచిస్తా. ఇంత డార్క్ చీకట్లో కూడా ఈ లైట్ ఉండటం వల్ల ఇంత బ్లాగ్ చేయగలిగాను నేను.
ఒకసారి ఇది మైక్ లేకుండా రికార్డ్ చేస్తున్న వీడియోని, దీని వాయిస్ ఎలా ఉందో దాని వాయిస్ ఎలా ఉందో ఒకసారి నేను ఎడిటింగ్లో చూసుకుంటే కానీ నాకు తెలియదు. మొత్తం ఇదంతా డార్క్గా ఉంది. ఇక్కడైతేనే నాకు వాయిస్ క్లారిటీగా వస్తుంది అనే సంగతి అర్థమయ్యి ఇప్పుడు నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నా. ఆ మైక్లో ఉన్నది ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు.
ఇది నా వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వీడియో చూసుకున్న తర్వాత మళ్ళీ రికార్డ్ చేస్తున్నా. ఇది వాయిస్ క్లారిటీ అయితే క్లారిటీగా ఉంది, ఎక్కడైతే నో డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. చిన్న చిన్న మైక్రో పార్టికల్స్ కూడా నో ఛాన్సెస్ అసలు. సో ఇది వర్త్ అనే అనుకుంటున్నాను నేనైతే. నాకు నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇది నాకు చాలా వర్త్గానే ఉంది.
ఈ ప్రోడక్ట్ కనుక మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను ఇక్కడ ఇన్స్టాగ్రామ్ నా ఇన్స్టా ఐడిని డిస్ప్లే చేస్తాను. నాకు పర్సనల్ గా డిఎం చేస్తే మీకు లింక్ షేర్ చేస్తాను. సో ఇది ఎలా ఉందో నేను వేరే క్యామ్ నుంచి ఒకసారి ట్రై చేసి చూస్తా. ఈ లోపల లైక్, షేర్.